అరే సల్మంటే వేసుకున్నావారా? ఎక్కడ వేసుకున్నావు మరి?
మీరు మీ పిల్ల పంచాయతీలు ఆపుర్రా.
అరే ఏందో అందరు మా ఇంటికాడ ఉన్నారు, ఏం చేద్దామని చూస్తారు. ఇదేదో బాగుంది, పోరగాళ్ళతో మా ఇంటి పక్క పడి జా షాప్ వేయించుకొని చలిమంట వేయించుకోవాలి.
అరే ఈడు మన టీవీలో అద్రా, ఏ జాగా చూసినా ఆడ అది ఉన్నది ఇది ఉన్నది అంటారా. ఈడేదో పెద్ద ప్లాన్ వేసి. అరే ఇస్తాను మా ఇంటికి రారా, ఇంకా మా ఇంటికి రారా.
అరే సల్మంటే వేసుకున్నావారా?
నేను దానికోసం అందరిని పిలిచిండ్రా.
ఇద్దరు అనుకునే పిలిచిల్లా?
ఎక్కడ వేసుకున్నా ఏం చేద్దాంరా?
అందరం అనుకోనే వేద్దాం. ఈ చలికాలం చలి ఎక్కడ ఉండదురా.
అసలు చలి ఏర్పడద్దురా.
ఇంత మంచిగా మాట్లాడుకోరా, సూపర్ ఉంటది.
అరే నేనెందుకు పెట్టుకుంటా, నువ్వే పెట్టుకో.
చలికాలం మొత్తం వెచ్చ ఉండాలేమో. సూపర్ ఉన్నది కదా ఐడియా.
సూపర్ ఐడియా. ఏ అపురా చలిమంట వేసుకుందాం చెప్పురి.
ఎక్కడ వేసుకున్నాం మరి? అందరూ అనుకుని ఒకడు వేసుకున్నాం.
అందరం కుదిరేతాడు ఓకేనా మరి?
అందరూ
అందరం ఒక కాడ చలిమంట వేసుకో.
అరే వచ్చినామా పోయినామా చలిమంట వేసుకున్నామా అన్నట్టు ఉండాలి. కట్టే కొట్టే తెచ్చే కథం. మీరు మీ పిల్ల పంచాయతీలు ఆపుర్రా.
అవునా, ఏడేసుకుందాం అంటావు మరి చలిమంట?
అంటే అది మనం మనం రే జాగాలు ఎవరో బొచ్చ జాగాలు నేను పోయి వేసుకున్నాం.
చల్లబడ్డాయ్యా కట్టె కొట్టదే ఏడేసుకున్నావు అంటే మాటలు వత్తలేవు. ఈడ చేసేదాన్ని పిల్ల పంచాయతీలాట.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏడేసుకుందాం మరి చెప్పుర్రి. నువ్వు చెప్పురా యశ్వంత్, ఏడేసుకుందాం మరి మంట?
నాకేం తెలుసురా, మీరు ఎట్లా అంటే అట్లా.
కృషిక్ నువ్వు చెప్పురా.
అరే యశ్వంత్ వాళ్ళ ఇంటికాడ వేసుకున్నాం రా.
మా ఇంటికాడ ఎందుకురా, మీ ఇంటికాడ వేసుకున్నా.
వాళ్ళ ఇంటికాడ వద్దు, ఏడేసుకుందాం చెప్పుర్రి.
నువ్వే చెప్పురా ఎక్కడ వేసుకున్నాం?
నాకేం తెలుసురా, అందుకే మీ అందరిని పిలిచిన.
ఏం తెలియంది చలిమంట ఎందుకురా? ఆడు ఆడుకున్నా అంటే ఈ పొరగా లేదొక పని పెట్టింది.
లేదొక పని.
అందరి ఇల్లు తిరుగుదాం, ఏడ జాగా మంచిగుంటే ఆడ చలిమంట వేసుకుందాం.
ఎవరి ఇంటికాడ వద్దురా, తిడతారా.
మనం చేసే లొల్లికి ఎవరైనా కొట్టే అవకాశాలు ఉన్నాయిరా.
మనం చేసే లొల్లికి కాదురా, నువ్వు చేసే లొల్లికి కొడతారు.
అరే ఇల్లు లేదా అని ముందే ఫిక్స్ అయినరా.
అందుకే వాళ్ళ ఇంటికాడ వద్దురా, వేరే కాడ వేసుకుందాం.
అరే ఏంద్రా అందరు మా ఇంటికాడ ఉన్నారు, ఏం చేద్దామని చూస్తారు? అరే నన్ను కూడా మీ టీంలో పెట్టుకోరా.
ఏ మీకు దోస్తులు లేరా?
నీకెందుకురా పోరని పోరని లెక్కుండు.
మేము చిన్న పిల్లల దున్న పోతులు అద్దంటాం టీంలా.
అయిందా? బాగైందా?
ఏం లేదు బ్రో, అందరం చలిమంట వేసుకున్నాను చూస్తాను, కానీ మంచి దాకా దొరుకుతలేదు.
ఇదేదో బాగుంది, పోరగాళ్ళతో మా ఇంటి పక్క మన జా షాప్ వేయించుకొని చలిమంట వేయించుకోవాలి.
ఏందన్నా ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడతలేవు?
ఏం లేదు బ్రో, జా ఎక్కడ అని ఆలోచిస్తున్నా.
రోడ్డు పై తిరుగుదాం, ఎక్కడ మంచి అక్కడ ఊకున్నాం.
ఇక పోదాం పార్రి. అరే ఈడు వేసుకున్నా ఇవ్వలేమన్నట.
అరే ఇక్కడ వేసుకుంటాం రా, ఇదంత చిన్న ఉన్నది, ఇక్కడ అద్దు. ఇక్కడ కూర్చుంటే వరకు కాళ్ళు కాలుతాయి. ఇక్కడ ఉన్న ఇక్కడ మొత్తం అంతా గచ్చే ఉన్నాయి, ఇక్కడ వేసుకోరాదు. ఇక్కడ అద్దు, వేరే కాడికి పోదాం.
సరే పారిపోదాం.
సరే పా.
అరే ఈ ప్లేస్ మంచిగా ఉన్నది, ఫిక్స్ ఇది.
ఓకే ఫిక్స్
ఓకే ఫిక్స్ రా.
వీళ్ళకి ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. అరే ఇగో ఇక్కడ రోడ్ పక్క పంటే ఉన్నది, మనకి ఇక్కడ జాగా జాలది ఏంటనే మొత్తం బండ్లు పోతాయి, బండ్లు వస్తాయి. వాళ్ళు వస్తారు, మరి ఇక్కడ నిల్చొని ఉంటే అరే జరుగురా మనల్ని దొబ్బుతారు, మనల్ని కూర్చొని మొత్తం మనకే జాగా లేకుండా చేస్తారు. ఈడ అస్సలుగా వద్దు
అరే మీ అన్న చెప్పింది కరెక్టే కదా, పోదాం పారి, ఏ మంచిలేదు.
మరి.
ఇది మొత్తం సూపర్ ఉన్నది, ఇక్కడనే చేద్దాం.
సరే.
సరేరా.
బ్రో, ఊరికి బాగా దూరంలో ఉన్నావు, ఇంట్లో వాళ్ళు పంపించరు, ఇక్కడ వద్దు. మొత్తానికి అయితే మొత్తం దూరం ఉన్నది. ఒకసారి మీ ఇంటికి పోయి వస్తామంటే ఒకసారి ఊహించుకోరు ఇంటి వాళ్ళు ఏమంటారు.
అమ్మా నేను సల్మాన్ వేసుకొని పోతానా
ఎక్కడరా?
బడికాడికి?
సల్మంట వేసుకోవడానికి జాగ దొరకలేదా? బయట కాలు పెడితే కాలు ఇరగ్గొడతా.
బయట అద్దురా, మనోళ్ళు తిరుగుతారా, పొట్టు పొట్టు తిరుగుతారు మనోళ్ళు అయితే.
ఇదే సరైన సమయం, ఎట్లా చేసినా ఇళ్ళతోటి మన జాగాని షాప్ చేయించుకోవాలి. అరే నేను అందరికి మీ అందరికి ఒక జాగా చూపిస్తా, ఆడికి పోదాం పారి సపరేట్గా.
అరే అందరికి రారా. అరే ఈడు మన టీంలో అద్దురా, ఏ జాగా చూసినా ఆడ అది ఉన్నది ఇది ఉన్నది అంటారా. ఈడేదో పెద్ద ప్లాన్ వేసిండ్రా, ఈడు మన టీంలో అద్దు.
అరే మీ అన్న మనతో ఉన్నాడు అనుకో, మీ అన్న పేరు చెప్పి తప్పించుకోవచ్చురా.
మీ అన్నయ్య మనతో ఉంటే మనం సేఫ్ రా. మీ అన్నయ్య పంపారు.
అరే మీ అన్నతోనే పోదాం పారా, మీ అన్న చెప్పినట్లయినా.
పారి.
అరే ఇదే జాగ్రత్త, ఇదంతా సాపు వేసుకొని మంచి ఈడ మంట వేసుకుందాం.
నేను చెప్పినా ఇటు పెద్ద ప్లాన్ మీద ఉన్నాడని, మనతో ఈ చెత్త అంతా సాఫ్ చేపిద్దామని ప్లాన్ వేసిండు.
ఎటు పోతారా అంటే మా ఇంటికి వస్తానని చెప్పి రావచ్చురా.
అరే మన మాట విన్నాడు అంటారు వారా.
మనం మెల్ల మాట్లాడే వినబడే ఛాన్సే లేదు.
అరే కట్టెలు ఫ్రీరా,
అరే కట్టెలు ఫ్రీ అట పోదాం పారా.
చిరంగా తిడతారు రా.
వాళ్ళింటి పక్క ఉంటున్నా ఆడింది తిడతారా? పోదాం పారు.
పోయి తెలంగాణ విలువురి.
ఇంటి దగ్గరే కదా చలిమంట వేసుకున్నాం, ఏమవుతుందిరా?
కొంచెం చెత్తనే సాఫ్ చేద్దాం, ఏమవుతుంది?
సల్మాన్ చేసుకున్నారు ఇంటి దగ్గర అందరూ మంచిగా ఉంటుంది.
మీరు అందరూ అన్నవారా, నేను ఒక్కడిని ఏం చేయాలి? పోం పారి.
ఓకేనా మరి అందరికి?
ఓకే.
ఒకడు చీపిరి పట్టుకోరి, ఒకడు గుడ్డలు పట్టుకోరి, ఒకడు పాల పట్టుకోరి, మొత్తం అంతా సాపు ఏరి పారి. నడు.
అరే రారా రారా రారా, అరే రారా రారి రారి రారి
ఏం చేస్తావు? ఎందుకు రా? అత్తా రావు. ఏంది?
ఏ వాస్తుర్రా.
అయిపోయి.
అరే ఏం చేస్తాను రా?
కళ్ళు కనిపిస్తలే నరుకుతానా?
నరికినట్లేదు.
నేను గట్టిగా కొడతాను రా, నీకు అట్లా కనిపిస్తాందిరా.
నువ్వు పని చేస్తే నాకు మెల్లగా పని కనబడతాను ఎందుకో.
నేను మెల్ల చేసినట్టు కనిపిస్తుంది. ఒకసారి తెలంగాణకి వెళ్ళి చూడు. ఏం చేస్తున్నావురా?
పని చేస్తాను రా.
నేను చూస్తే పని చేసినట్లేదు, ఆ కాయని అటు ఇటు జరుపుతున్నట్టుంది.
పని అంటే ముచ్చట పెడతామేంద్రా ఇక్కడ?
నువ్వేం పని చేసినావురా?
మీరు పని చేస్తే చెత్త తీసి నా పని. మీరు పని చేయరు, నాకు పని వస్తుంది.
టైం గింతకాలం అయింది, మా వాళ్ళు అత్తనే లేరు.
అరే ఎటు పోతానవురా?
చలిమంట కాబోతానా?
ఏంద్రా పొద్దుగాల నేను ఐదింటికి లేచి ఊడ్చుకొని పోతా, అంతా ఇల్లు అంతా ఉష్క మట్టి అంతా తొక్కిర్రు, అంగడంగడి చేసిర్రు.
నేను పోతానా? అరే యశ్వంత్ ఏమైంది ఇంకా మా ఇంటికి రాలే?
పోదాం పారా.
అరే ఏమైందిరా గింతసేపు అవుతుంది టీవీ ముందర కూకొని చూస్తాను, చీకటి కాలే.
అరే పుష్ప సినిమా వస్తా నేను రాలేననుకో.
ఎందుకురా చలి పెడతలేదా రా?
ఏంది
చలి పెడతలేదా?
ఈ పని చేస్తానా పారి? విశ్వాసానికి చెప్పినవారా?
చెప్పిండ్రా ఫోన్ అయితే పోదాంపా.
కూర్చుతానికి పని లేవు, ఎందుకు పిలిచినవురా?
ఉన్నాయి తెద్దాం పారి.
ఏడున్నాయి?
అందరు తక్కువ వచ్చింది కదరా.
కట్టలే వేలే, ఎందుకు పిలిచినవురా
అంటే నేను కట్టెలు పెడితే మీరు వచ్చి మాట తాగుతారా? మంచిదా?
మరి?
మొత్తానికైతే మనం చలిమంట వేసుకుందాం.
ఇంత పని చేసిన మంచి జాగానే దొరికిందిరా.
మీ ఇంటికి అయితే ఎవరు రమ్మని చలి పోవచ్చు.
సంకల పిల్లిని పెట్టుకుని ఊరంతా తిరిగినాం.
మీ అన్న ఎక్కడున్నారా? చలి పెడతలేదా?
అరే మా అన్న ఇంట్లో ఉన్నారు రయ్యాలు చలి పెడతలేట, మబ్బులు కమ్మినాయి.
మొత్తం మబ్బులు అమ్ముకున్నాయి, మీకేమన్నా తెలుసారా?
ఎందుకో మాకు తెలియదు కానీ నువ్వు కొంచెం చెప్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. చెప్పకపోయినా అనుకో చలి సుక్కు పెడతా.
బంగాళాఖాతాల తుఫాన్ వచ్చిందట, అందుకే ఇట్లా అవుతుంది.
అరే పోరగాళ్ళు ఇయ్యలేదు మాట పెట్టి రా, వాన ఎప్పుడు వాడే తెలియదు.
ఈ నోరు పాడుగాని అప్పుడే పిడిలు పడతాను.
అరే ఉండుర్రా, పోకుర్రా, అరే అట్లా అంటారా, ఉండుర్రా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
కొట్టండి.